Hello everyone, this is Neeraja talks. Welcome back to our channel. ఈరోజు అయితే గుప్పెడంత మనసు సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్టోరీ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. రంగాన్ని చూసి శైలేంద్రకి దేవానికి చెమటలు పట్టేస్తుంటాయి. సరోజ వాళ్ళ అమ్మ అప్పుడే వాళ్ళందరికీ టీ ఇస్తుంది. శైలేంద్ర, అమ్మ నాకు కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి అమ్మా అని అంటాడు. దేవయాని, నాకైతే గుండె అయిపోతుంది నాన్న అని అంటుంది. వాళ్ళని చూసిన రంగ, ఏంటండి ఏసీ ఏం వేయలేదు కదా, ఎందుకలా వణికిపోతున్నారు అని అంటాడు. దేవయాని, వచ్చేటప్పుడు కారులో ఫుల్గా ఏసీ పెట్టుకుని వచ్చాం బాబు, అందుకే అని అంటుంది. వసుధార ఈ గొంతు ఎక్కడో విన్నట్టుగా ఉంది అని ఇంట్లోకి రావాలని చూస్తుంది. అప్పుడే సరోజ వసుధారను గమనించి ఇప్పుడే వస్తానని బయటికి వస్తుంది. ఏయ్ నువ్వేంటి ఇక్కడ, అసలు ఎందుకు వచ్చావు అంటుంది సరోజ. నీ పెళ్లి చూపులు చూద్దామని వచ్చాను అంటుంది వసుధార. సరోజ, చూడు నేను ఏదో రకంగా ఈ పెళ్లి చూపులు చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నాను. నువ్వు వాళ్ళ దగ్గరకు వచ్చి మా బావని నా భర్త అని అది ఇది అన్నావంటే నా ప్లాన్ అంతా నాశనం అయిపోతుంది అంటుంది సరోజ. నువ్వు వాళ్ళ ముందుకొచ్చి నీ మెల్లోని తాళిని వాళ్ళకి చూపిస్తే మా బావ నువ్వు ఒకటనుకుంటారు, నేను ఖాళీగా ఉన్నాననుకొని ఈ పెళ్ళి ఓకే చేసేస్తారు అంటుంది సరోజ. చూడు సరోజ, నాకు లోపల ఎవరు తెలిసిన వాళ్ళు ఉన్నారనిపిస్తుంది, అందుకే వస్తున్నాను అంటుంది వసుధార. అప్పుడు సరోజ, నీకు ప్రపంచమంతా తెలిసిన వాళ్ళే అంటావు అని అంటుంది. తర్వాత ధన్రాజ్, రంగగారు మీకు సరోజ ఎప్పటి నుండి తెలుసు అని అంటాడు. నాకు చిన్నప్పటి నుంచే తెలుసు అంటాడు రంగా. ధన్రాజ్, మీకు చిన్నప్పటి నుండి తెలుసు అంటున్నారు కదా, మరి మీరే పెళ్లి చేసుకోవచ్చు కదా, పైగా మీ ఈడుజోడు బాగుంటుంది కదా అంటాడు ధన్రాజ్. రంగా, చిన్నప్పటి నుంచి తెలుసు కానీ నాకు తన మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు, మా ఇద్దరి మధ్య బావమరదల సంబంధమే తప్ప మరే సంబంధం లేదు అని అంటాడు రంగా. అప్పుడు ధన్రాజ్, మీకు తన మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేకపోయినా తనకు మీ మీద ఇంట్రెస్ట్ ఉండొచ్చు కదా అని అంటాడు. అప్పుడు సంజయ్ భయ్య, తను మిమ్మల్ని టెస్ట్ చేయడానికి మీ ముందర ప్రవర్తించింది అని అంటాడు. అప్పుడు రంగా, కావాలంటే ఇప్పుడు మీరే చూడండి, తను వచ్చి ఏం చెప్తుందో తెలుసా, మా బావ అంటే నాకు ఇష్టం, మా బావ లేకపోతే నేను ఉండలేను, చిన్నప్పటి నుంచి మా బావ కోసం పెరిగాను అని ఏవేవో కథలు చెప్తుంటుంది చూడండి అని అంటాడు రంగా. చూడండి, మీరు లోపలికి వచ్చారంటే నేను ఎంతకైనా తెగిస్తాను, ప్రాణం తీయడానికైనా ప్రాణం తీసుకోవడానికైనా అంటుంది సరోజ. అప్పుడు వసుధర, అంత అవసరం లేదు కానీ వెళ్ళి రిషిసార్ని త్వరగా రమ్మను అని అంటుంది. సరోజ ఇంట్లోకి వెళ్ళగానే రంగ చెప్పినట్టుగానే అంతా చెప్తుంది. ఫైనల్గా నా మనసులో నా బావకి తప్ప మరొకరికి చోటు లేదు అని చెప్పేస్తుంది. అయినా కూడా నన్ను పెళ్లి చేసుకోవాలంటే మీ ఇష్టం అని తెగేసి చెప్పేస్తుంది సరోజ. అప్పుడు ధన్రాజ్, నాకు ఇష్టమే, ఎందుకంటే నేను ఒక అమ్మాయిలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలనుకున్నానో అవన్నీ కూడా మీలో ఉన్నాయి కాబట్టి నాకు ఇష్టమే అంటాడు ధన్రాజ్.
రంగా, నేను వచ్చిన పని అయిపోయింది మామయ్య, నేను వెళ్తాను అంటూ వెళ్తూ వెళ్తూ ఒక చూపు వెనక్కి తిరిగి చూస్తాడు. అంతే, దేవయానిలో శైలేంద్రలో ఒక టెన్షన్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళకు తగిలిన షాక్ అంతా ఇంత కాదండోయ్, చాలానే ఉంది. తర్వాత ఏంజెల్, ఏంటి బావా నువ్వు కాలేజీ వదిలేయడం ఏంటి? నువ్వెంతో ఇష్టంగా కాలేజీకి వెళ్ళావు, వెంటనే డైరెక్ట్ పోస్ట్లో జాయిన్ అయ్యావు, ఎందుకు వదిలేసావు బావా అంటుంది. మను, నాకు వదిలేయాలని లేదు, కొన్ని కొన్ని కావాలనుకుంటే కొన్ని కొన్ని వదిలేయాల్సి వస్తుంది. అందుకని నేను అయిష్టంగానే కాలేజీకి దూరం అయ్యాను. కొద్ది కాలంలోనే కాలేజీతో నాకు అటాచ్మెంట్ పెరిగిపోయింది. స్టూడెంట్స్కి స్టాఫ్కి చాలా దగ్గర అయిపోయాను. కానీ పరిస్థితులకు తల వంచాల్సి వచ్చింది అంటూ బాధపడుతూ ఉంటాడు మను. అప్పుడు ఏంజెల్, ఏంటి బాబా ఏదేదో మాట్లాడుతున్నావు? అయినా మొన్న దేవయాని ఏదేదో మాట్లాడింది కదా, ఆవిడ మాటలకి ఫీల్ అయ్యావా ఏంటి? అదేం లేదు ఏంజెల్, తన మాటలు నేను పట్టించుకోను. అలా ఒకరికి భయపడో ఒకరేదో బ్లాక్మెయిల్ చేశారనో నేను నా దారి మార్చుకోను, నా నిర్ణయాలు కూడా మార్చుకోను అంటాడు మను. అప్పుడు ఏంజెల్, అందరూ నీకు తెలిసిన వాళ్ళే కదా, నిన్నెంత బాగా చూసుకున్నారు, అయినా ఏంటత్తయ్య నువ్వైనా చెప్పొచ్చు కదా అంటుంది ఏంజెల్. అనుపమ, తనని నేనే కాలేజీ నుంచి దూరం కమ్మని చెప్పాను. ఎందుకత్తయ్య, హ్యాపీగా ఎండి పోస్ట్ ఇస్తే చేసుకోవచ్చు కదా, ఎందుకు వదిలేయమన్నావు, ఏంటో చెప్పత్తయ్య అంటుంది ఏంజెల్. అనుపమ, నేను ఇప్పుడు ఏమి చెప్పలేనమ్మా అని అంటుంది. ఏంజెల్, ఎందుకత్తయ్య అన్నీ సస్పెన్స్లో ఉంచుతావు, ఈ విషయాన్ని కూడా సస్పెన్స్లో ఉంచుతావా? నువ్వు అనవసరంగా ఏవేవో ఊహించుకుంటూ పాపం బావ లైఫ్ని శాసిస్తున్నావు. అత్తయ్య నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదత్తయ్య, హ్యాపీగా తను ఎండి అయ్యేవాడు అని అంటుంది. అప్పుడు మను, ఏంజెల్ నువ్వేమీ నా మీద జాలి పడాల్సిన అవసరం లేదు. నేను మా అమ్మ కోసం ఏదైనా చేస్తాను. మా అమ్మ చెప్తే ఎంత దూరమైనా వెళ్తాను. తను అడగాలే కానీ నా ప్రాణమైనా ఇస్తాను. అలాంటిది కాలేజీకి దూరంగా ఉండమంటే ఉండలేనా? అమ్మకు మించిన ఏ పదవి నాకు అక్కర్లేదు అంటాడు మను. తర్వాత ఏంజెల్, మరి ఇప్పుడు జాబ్ మానేస్తావు, ఇప్పుడు ఏం చేస్తావు అని అంటాడు. మను, అమ్మని అడిగి చెప్తాను అంటాడు. ఏంజెల్, పోనీ మా కాలేజీలో చేస్తావా అంటే అమ్మ చెప్తే చేస్తాను అంటాడు. ఏంజెల్, ప్రతిదానికి అమ్మ అమ్మ ఏంటయ్యా బాబు, ఇంకెందుకు అమ్మ కొంగు పట్టుకుని తిరుగు అని అంటుంది. అవును బాబా, నువ్వు అత్తయ్యని అమ్మ అని పిలువవు కదా, మేడం గారని పిలుస్తావు కదా, ఈరోజంటే అమ్మ అని పిలుస్తున్నావు అంటుంది ఏంజెల్. మను, కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు ఏంజెల్ అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత మహేంద్ర, వసుధార ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా, నన్ను ఇలా ఎందుకు ఒంటరి వాడిని చేసావమ్మా అని తనలో తను బాధపడుతూ ఉంటాడు. అక్కడికి ధరణి కాఫీ తీసుకొస్తుంది. మహేంద్ర, వదిన గారు శైలేంద్ర ఎక్కడికి వెళ్ళారమ్మా అని అంటాడు. నాకు తెలియదు మామయ్య అంటుంది ధరణి. మహేంద్ర, ఇంత పొద్దున్నే వాళ్ళు వెళ్ళారంటే ఏదో దుర్మార్గ పని తలపెట్టడానికి వెళ్ళారమ్మా అని అంటాడు. తర్వాత ధరణి, మామయ్య రిషి వసుధారలు లేకపోయేసరికి జీవితం శూన్యం అయిపోయిందని అనుకోకండి.
జీవితం మనకెప్పుడు సర్ప్రైజ్లు ఇస్తూనే ఉంటుంది మామయ్య అంటుంది ధరణి. అప్పుడు మహేంద్ర, ఏం సర్ప్రైజ్లో ఏంటోనమ్మా, అసలు నాకు ఈ జీవితం ఎందుకు అనిపిస్తుంది? జగతి పోయిన తర్వాత నేను ఒంటరి వాడిని అయిపోయాను, మందుకి బానిసైపోయాను. రిషి వసుధారలు నాకు ధైర్యం చెప్పి నన్ను మనిషిగా చేశారు. కానీ ఇప్పుడు రిషి వసుధారలు కూడా నన్ను వదిలేసి ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయారమ్మా అంటూ చాలా బాధపడుతుంటాడు మహేంద్ర సార్. అప్పుడు ధరణి, మామయ్య రిషి మనతోనే ఉన్నాడని నాకు అనిపిస్తుంది. రిషి చనిపోయాడని కరెక్ట్ ఆధారాలు లేవు, ఏవో రిపోర్ట్స్ చూసి కన్ఫర్మ్ చేశారు. కానీ మనం రిషి డెడ్ బాడీని చూడలేదు కదా. రిషి బ్రతికే ఉన్నాడని నేను నమ్ముతున్నాను. వసుధార రిషిని తిరిగి తీసుకొస్తానని వెళ్ళింది కదా, ఖచ్చితంగా తిరిగి తీసుకొస్తుంది మామయ్య, నాకు ఆ నమ్మకం ఉంది అంటుంది ధరణి. అప్పుడు మహేంద్ర, రిషి వసుధారలు తిరిగి రావాలని ప్రతిక్షణం దేవుని వేడుకుంటున్నానమ్మా అని అంటాడు. తర్వాత రంగ వసుధారని ఆటోలో తీసుకొని వస్తుంటాడు. అప్పుడు రంగ, ఏంటి మేడం గారు ఏదైనా అడగాలనుకుంటున్నారా అంటాడు. వసుధార, అవును, పెళ్లి కొడుకు ఎలా ఉన్నాడు? సరోజ కంటే హైట్ ఉన్నాడా? సరోజ కంటే హైట్ తక్కువ ఉన్నాడా? అసలు తనకు ఈడు జోడు ఎలా ఉంది? తను బాగున్నాడా లేడా అంటూ పెళ్లి కొడుకు గురించి ఆరాధిస్తూ ఉంటుంది. అప్పుడు రంగ అవైతే చెప్తుంటాడు. రేపటి వీడియో చాలా బాగుందండి. మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.